శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో కుంభరాశి వారికి రాబోయే 5 సంవత్సరాలు అంటే 2025 నుండి 2030 వరకు ఎలాంటి శుభాశుభాలు కలగబోతున్నాయి, వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దామండి. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, sathabhisha 4 పాదాలు, poorvaabhadra 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకునే యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఇవన్నీ కూడా సంవత్సర ఫలాలు కాబట్టి, 5 సంవత్సరాల ఫలాలు కాబట్టి, పెద్ద గ్రహాలు అంటే ఇన్ the sense ఒక రాశిలో ఒక సంవత్సరం పై ఉండే గ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం పరిగణలోకి తీసుకుంటామండి. ఎందుకంటే ఆ గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారికి ఫలితాలు చెప్పబోయే ముందు గురు, శని, రాహు, కేతు ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి చూద్దాం. గురుగ్రహం ఒక రాశిలో ఒక సంవత్సరం పైబడి ఉంటారు. శనైశ్వరుడు 2.5 సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉంటారు. అదేవిధంగా రాహు, కేతులు 1.5 సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉంటారు. కాబట్టి ఈ గ్రహాల యొక్క స్థితి, అదేవిధంగా వాటి ఫలితాలు ఒక్కొక్క గ్రహం వైజ్గా మనం చూద్దామండి. సో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. స్క్రీన్ మీద మీకు ఒక్కొక్క గ్రహం ఏ రాశిలో ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఉంటారో ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. మొదటిగా ఏంటంటే గురుగ్రహ విషయానికి వచ్చే వరకు గురుగ్రహం మిథున రాశిలో 14 మే 2025 నుండి జూన్ 1, 2026 వరకు ఉంటారు. కర్కాటక రాశిలో జూన్ 2వ తారీఖు నుండి 2026 నుండి 25/6/2027 వరకు ఉంటారు. సింహరాశిలో 26 జూన్ 2027 నుండి 23 జూలై 2028 వరకు ఉంటారు. కన్యా రాశిలో జూలై 2028 నుండి ఆగస్టు 2029 వరకు ఉంటారు. తుల రాశిలో 24 ఆగస్టు 2029 నుండి 26 సెప్టెంబర్ 2030 వరకు కూడా తులారాశిలో ఉంటారు. ఈ విధంగా మనము మిథునం నుండి తులా వరకు ఒక్కొక్క సంవత్సరం ఒక రాశిలో ఉంటారండి. కుంభరాశి వారికి మిథునంలో 5వ స్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే, ద్వితీయ పంచమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి 5వ స్థానం అంటే మంచి క్రియేటివిటీ, higher education. బుధుడు అంటే విద్య. విద్యార్థులు అయితే కనుక higher education అక్వైర్ చేద్దాం అనుకున్న వారికి వారి యొక్క డ్రీమ్ నెరవేరుతుంది. అనుకున్న కోర్సుల్లో, బ్రాంచ్లలో, కాలేజీలలో సీట్లు పొందుతారు. ద్వితీయాధిపతి పంచమంలో ఉన్నారు. ద్వితీయం అంటే ధనం, కుటుంబం. సో బంధుమిత్రుల కలయిక, సంతోషకరమైన వాతావరణం, కుటుంబంలో శుభ కార్యక్రమం నెరవేర్చడం లాంటివి జరుగుతాయండి. అదేవిధంగా ఇక్కడ 5లో ఉన్న గురు దృష్టి అనేది 5లో ఉన్నటువంటి గ్రహము 9, 1 మరియు రాశి మీద పడుతూ ఉంటుందండి. సో 5, 9 సంబంధం అంటే బహుదూరం ధనయోగం ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే మొత్తం మీద మీకు శుభ ఫలితాలు అధికంగా ఉంటాయని చెప్పాలండి. రాశి మీద దృష్టి పెడతారు కాబట్టి ఏంటంటే మీలో ఒక పరిపక్వత, ఎన్లైట్మెంట్ ఉంటుంది, డెవలప్ అవుతారు. ఆ విధంగా మీ యొక్క అడుగులు ఉంటాయి. 11వ స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి మీ యొక్క నెట్వర్క్ సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్, బంధువులు, మీ యొక్క వర్గం నుండి కూడా మీరు బెనిఫిట్స్ పొందుతారని చెప్పాలి.
సో మొత్తం మీద చూస్తే ఏంటంటే 5లో ఉన్నప్పుడు గురుడు మంచి ఫలితాలు ఇస్తారు. 5, 11 అంటే stock market investment, easy money కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ రకంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మరి 6లో ఉన్నప్పుడు అంటే కుంభరాశి వారికి 6వ స్థానంలో కర్కాటకంలో ఉంటారు. కర్కాటకంలో గురుడికి బలమైన స్థితి అవుతుంది. కానీ అక్కడ గురు కేతు ఇద్దరు కలిసి ఒక సంవత్సరం పాటుగా ఉంటారండి. సో ఎందుకంటే కేతువు మనకు ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ 2026 నుండి జూన్ 2028 వరకు కూడా అక్కడే ఉంటారు. సో గురుగ్రహ స్థితి కూడా మనకు 26, 27 మధ్యలో ఉంటారు కాబట్టి సో ప్రాబబిలిటీ ఆల్మోస్ట్ ఒక 8-10 మంత్స్ ఉంటుందండి. సో 6వ స్థానంలో అంటే ద్వితీయ లాభాధిపతి 6లో ఉంటారు. అంటే ఏంటంటే మీరు సర్వీస్ ద్వారా బెనిఫిట్ పొందడం లాంటివి జరుగుతుంది. 6వ స్థానంలో ఉన్న ఈ యొక్క గురుగ్రహ దృష్టి 10వ స్థానం మీద, 12వ స్థానం మీద, 2వ స్థానం మీద పడుతూ ఉందండి. సో 2 అంటే ధనం, 6 అంటే సర్వీస్. డైలీ వృత్తుల వారికి అయితేనేమి, వృత్తి లేని వారికి అయితేనేమి job దొరుకుతుంది, డెఫినెట్గా కొలువు దొరుకుతుంది అని చెప్పాలండి. అదేవిధంగా మీకు వృత్తి ద్వారా సంపాదన, ఏదైనా సంపాదన ఉన్నా కొంత లోన్స్ ద్వారా డబ్బులు పోగు చేసి ప్రాపర్టీ ద్వితీయ మీద దృష్టి పడుతూ ఉంటుంది కాబట్టి ప్రాపర్టీ కొనుగోలు చేయడం ఉంటుంది. అదేవిధంగా 6 మరియు 12వ స్థానం అంటే 12 అంటే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేసే అవకాశం బలంగా కనపడుతుంది. 6, 12వ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధ అంటే 6వ స్థానం, 12 హాస్పిటల్ కాబట్టి ఏంటంటే health చెకప్స్ గురించి, కుటుంబ సంబంధికులు, బంధువుల గురించి కొంత ధనం కూడా ఖర్చు చేసే అవకాశం కనపడుతుంది. అదేవిధంగా ఆ ఖర్చు అనేది మీరు కొన్ని ధార్మిక కార్యక్రమాల ఎందుకు కూడా ఖర్చు చేస్తారు, ఆధ్యాత్మిక విషయాల ఎందుకు కూడా ఖర్చు చేసే అవకాశం ఉంది. మరి ఈ యొక్క గురు స్థితి అనేది సింహరాశిలో అంటే 7వ స్థానంలోకి వస్తుందని. ఎప్పుడు వస్తుందంటే జూన్ 2027 నుండి జూలై 2028 వరకు కూడా సింహరాశిలో స్థితి ఉన్నప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు ఈ సంవత్సరం వివాహం కాని యువతి యువకులకు వివాహం అవుతుంది. అదేవిధంగా వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల కలయికతోటి వ్యాపారాల అడుగెట్టడం, వ్యాపార భాగస్వామ్యాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళటం. సో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ business వాళ్ళకు కూడా బాగుంటుంది. సో గవర్నమెంట్ డీల్ చేసే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. డాక్టర్స్కి కూడా రవి గురు సంబంధం డాక్టర్స్ ఇండికేట్ చేస్తుంది. అడ్మినిస్ట్రేషన్, కార్పొరేట్ రంగంలో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అదేవిధంగా 3వ స్థానం అంటే ప్రయాణాలు చేస్తారు, సిబ్లింగ్స్ తోటి సంబంధాలు ఉంటాయి. మీ యొక్క నైబర్స్, కొలీగ్స్ కూడా మీకు సహకారం అందిస్తారు. సో గురుదృష్టి లగ్నం మీద, రాశి మీద అంటే కుంభరాశి మరియు కుంభలగ్నం మీద ఉంటుంది కాబట్టి ఏంటంటే మీలో ఒక మెచ్యూరిటీ లెవెల్స్ బాగా అభివృద్ధి చెందుతారు, మీలో రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. సో పబ్లిక్లోకి బాగా చొచ్చుకు వెళ్ళగలుగుతారు. ఒకవేళ మీరు కనుక రాజకీయ రంగంలో ఉంటే అద్భుతంగా రాణించగలుగుతారు. మంచి పదవులు, సో పొజిషన్స్ కూడా అందిపుచ్చుకునే అవకాశం కనపడుతూ ఉంది. marriage తర్వాత కలిసి రావడం అలాంటివి కూడా సంఘటనలు కనపడుతూ ఉన్నాయి. ఎప్పుడైతే గురుగ్రహ స్థితి అష్టమ స్థానంలో కన్యలోకి వస్తారో జూలై 2028 నుంచి ఆగస్టు 2029 మధ్యన ద్వితీయ లాభాధిపతి అష్టమంలో వెళ్ళినప్పుడు ఏంటంటే అనుకోని ధనం వ్యాపార భాగస్వామ్యం ద్వారా రావటం, లేదంటే జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుంచి మీకు రావాల్సిన పెండింగ్ ఉన్న ధనం ఆ సమయంలో రావటం జరుగుతుంది. సో ద్వితీయాధిపతి అష్టమంలో ఉన్నారు. మీకు ఎన్ని కష్టాలున్నా కొంత ధనానికి ఇబ్బందులు ఉంటాయండి గ్యారంటీగా. కాకపోతే అనుకోని విధంగా మీకు ధనం సమయానికి చేకూరడం, అనుకోకుండా మీకు ఎవరో ఒకరు డబ్బులు అయితే ఇస్తూ వెళ్తూ ఉంటారు. ఇన్సూర్డ్ మనీ, లేకుంటే ఏదైనా ఏం సెంటర్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తి పరంగా వచ్చే ధనం వస్తాయి. మీరు ఎప్పుడో ఇన్వెస్ట్ చేసి వదిలేసి ఉంటారు. సో మెచ్యూర్డ్ అయి ఉంటుంది, సడన్గా మనీ రావటం లాంటివి ఉంటాయి. యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నా, ఇన్సూర్డ్ బెనిఫిట్స్ ఉన్నా కూడా డెఫినెట్గా వస్తాయండి. మీకు ఏదైనా ప్రాపర్టీ ఉంటుంది, కొంతమంది ప్రాపర్టీ డెవలప్ చేసి వదులుతారండి, రెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మంచి రెంట్స్ ఇన్కమ్ డబ్బులు రావడానికి రెంటల్ ఇన్కమ్ కూడా సోర్స్ కదా, అవి కూడా మీకు మెల్లిమెల్లిగా జనరేట్ అవుతాయని చెప్పాలి. మరి తర్వాత తులారాశిలో ఆగస్టు 2029 నుండి సెప్టెంబర్ 2030 మధ్యన ఈ యొక్క గురుస్థితి ఉంటుందండి. అంటే 11వ స్థానానికి 9లోకి వస్తారు. 11 9 సంబంధం అంటే ధనయోగం, ధన లాభం. 11 అంటే లాభం, డిజైర్ ఫుల్ఫిల్, నెట్వర్క్ నుంచి కానీ, బంధుమిత్రుల నుంచి కానీ, తండ్రి గారి పెద్దవారి నుంచి ఆస్తులు, ధనము బాగా అందిపుచ్చుకునే అవకాశం బలంగా కనపడుతుందండి. మరి ఈ యొక్క స్థితి చూస్తే ఏంటంటే 9వ స్థానంలో ఈ యొక్క గ్రహం ఉన్నప్పుడు మీకు ఆ తృతీయ మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే 3 9 స్థానం సంబంధం కూడా ప్రయాణాల ద్వారా బెనిఫిట్ పొందుతారు. 5వ స్థానం మీద దృష్టి ఉంది. higher education కోసం బహుదూరం వెళ్తారు. మంచి the best కాలేజీలో సీట్లు పొందడం లాంటివి ఉంటాయి. పర్టికులర్గా ఎంబీఏ కానీ టెక్నాలజీ సంబంధంగా విద్యార్థులు విద్య అభ్యసించే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి మీకు రాశి మీద కూడా దృష్టి పెడతారు కాబట్టి ఏంటంటే 9 1 సంబంధం అనేది ఎన్లైట్మెంట్, ఆధ్యాత్మికత, దూర ప్రాంత ప్రయాణం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి గురువుల సీనియర్స్ యొక్క సహకారం కూడా ఉంటుంది. మరికొంతమందికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కూడా లభించే అవకాశం ఉంది. పర్టికులర్గా టీచర్స్, అకౌంటెంట్స్, ఫైనాన్స్ ఇలాంటి చిట్స్ ఈ రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుందండి. సో మొత్తం మీద గురుగ్రహ యొక్క ఫలితాలు చూసాం. మరి శనైశ్వరుడు 30 మార్చి 2025 నుండి మీకు 22 ఫిబ్రవరి 2028 వరకు ద్వితీయ స్థానంలో, అంటే ఏలినాటి శని చివరి ఫేస్, మూడో ఫేస్ ఉంటుంది. ఏలినాటి శని సాడే సాతి అంటే ఏంటంటే 7.5 సంవత్సరాల శని. మకరంలో ఉన్నప్పుడు మీకు 2.5 సంవత్సరాల శని మొదటి ఫేస్ అయిపోయింది. కుంభంలో మీ యొక్క జన్మరాశిలో ఉన్నప్పుడు సెకండ్ ఫేస్ అయిపోతుంది. థర్డ్ ఫేస్ అనేది 30 మార్చ్ 2025 నుండి 22 ఫిబ్రవరి 2028 వరకు ఉంటుందండి. సో ఈ సమయంలో రాశ్యాధిపతి శని ద్వితీయంలో ఉంటారు కాబట్టి కష్టించి పనిచేస్తారు, కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటారు, ప్రాపర్టీస్ పోగు చేయడం లాంటివి ఉంటాయి. ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. సో అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఈ యొక్క శని దృష్టి అనేది 4వ స్థానం, 8వ స్థానం మరియు 11 స్థానాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ప్రాపర్టీలు కొంటారు, ఇల్లు, వాహనం, ప్రాపర్టీ సమకూరుతుంది. అదేవిధంగా అష్టమ స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి అనుకోని విధంగా ఖర్చులు, అనుకోని విధంగా రాబడి కూడా ఉండే అవకాశం ఉందండి. మరి 11వ స్థానం మీద కూడా దృష్టి పెడతారు. ద్వితీయంలో ఉన్న యొక్క శని యొక్క దృష్టి దశమ దృష్టి చేత 11వ స్థానం ప్రాపర్టీ బెనిఫిట్, ఏదైనా చిన్న డీల్ చేసినా ఆ డీల్ మీకు లాభించడం ఉంటుంది. ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేస్తే త్వరగా రేట్ పెరగటం, మీకు యోగించడం అనేది కూడా ఉంటుంది. మీకు నెట్వర్క్ సర్కిల్స్ ఇవన్నీ కూడా అద్భుతంగా పెరుగుతాయండి. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే చివరి ఫేజ్లో ఉన్నా కూడా అంత స్ట్రగుల్స్ ఉండవు. పర్టికులర్గా ఏదైనా ఉందా అని అంటే ఈ యొక్క డిసెంబర్ 2026 నుండి 2028 మొదటి మధ్యకాలంలో కొంచెం కేతు దృష్టి ఉంది కాబట్టి పాదాల నొప్పి, కాళ్ళ నొప్పులు, సో కొంత లోన్స్ అప్రోచ్ అవ్వటం లాంటివి ఉంటాయండి. మరి మీకు ఏలినాటి శని క్లియర్ అవుతుంది ఎప్పుడయ్యారంటే 23 ఫిబ్రవరి 2028 నుండి మేషరాశిలోకి వస్తారు. 16 ఏప్రిల్ 2030 వరకు మేషంలో ఉంటారు. మీ యొక్క కుంభరాశికి అధిపతి శనిశ్వరుడు 3వ స్థానంలో ఉంటారు. 3 అంటే ధైర్య పరాక్రమాలు, ముందుకు వెళ్ళటం, ప్రయాణాలు చేయటం లాంటివి ఉంటాయండి. కాబట్టి సో అక్కడ రాశ్యాధిపతి శని 3వ స్థానంలో కొంచెం బలహీన పొందుతారు. 4వ స్థానానికి వెనక స్థానం, జన్మస్థానం నుంచి విదేశాల్లో ఉంటూ ఉంటారు కొంతమంది. కొంచెం చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది, కానీ రాణిస్తారు. 3వ స్థానంలో ఉన్న ఈ యొక్క శని దృష్టి 9వ స్థానం మీద, 12వ స్థానం మీద పడుతూ ఉందండి. కాబట్టి 3, 9, 12 విదేశాల్లో వెళ్ళటం, విదేశాల్లో స్థిరపడటం లాంటివి కూడా ఉంటాయి. కొన్ని చిన్న చిన్న కష్టాలు కూడా ఉంటాయండి. సో మీకు ఏదైనా పిఆర్ కానీ, పర్మనెంట్ రెసిడెన్సీ కావచ్చు, గ్రీన్ కార్డ్ లాంటి సమస్యలు మొత్తం మీద ఈ 2.5 సంవత్సరాలు క్లియర్ అవుతాయి. అతి కష్టం మీద అనుకున్న టైంకంటే కాస్త పోస్ట్ పోన్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో నిజంగా మీ జన్మ జాతక చక్రంలో కూడా శని బలహీనంగా ఉంటే శనికి శాంతి ప్రక్రియలు, శనికి జపం, తర్పణం, హోమం చేయటం, ప్రతిరోజు నడక, ప్రాణాయామం. శని శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తుంది. సో నడక చేయండి. బ్రిస్క్ వాక్ చేస్తారా, జుంబా చేస్తారా, ట్రెడ్మిల్ చేస్తారా, వాటర్ it మీ అండి. శని వాయుకారకుడు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయటం. సో ఇలాంటి చేస్తూ ఉంటే సో శారీరకంగా మానసికంగా ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహువు కుంభం, మకరం, ధనస్సు, అదేవిధంగా ఈ యొక్క వృశ్చికంలో ఉంటారని. అంటే మీకు పర్టికులర్గా 12వ స్థానంలో, 11వ స్థానంలో మరియు మీకు ఏ స్థానంలో లాభస్థానంలో ఉంటారు. కాబట్టి ఏంటంటే రాహు మీ యొక్క జన్మరాశిలోకి వచ్చినప్పుడు 5, 7, 9 స్థానం మీద దృష్టి పెడతారండి. కాబట్టి ఏంటంటే మీలో క్రియేటివిటీ ఉంటుంది. అదేవిధంగా అప్పుడు గురుడు కూడా అక్కడే ఉంటారు కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభాలు లాంటివి ఉంటాయి. కొంత ఏదైనా ప్రేమ ఇలాంటి వాటి విషయాలు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. మరి కొంతమందికి ప్రేమ వివాహం కూడా జరిగే అవకాశం మాత్రమే ఉందండి, కన్ఫర్మ్గా చెప్పడానికి లేదు. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. సో మరి 7వ స్థానంకు అప్పుడు కేతు ఉంటారు కదా, 7వ స్థానంలో ఏదైనా వివాహ వ్యవస్థలు మీకు ఎప్పటి నుంచో విడిపోతే మంచిది, దూరంగా ఉంటే మంచిది అనుకున్నప్పుడు కేతు కూడా ఉంటారు కాబట్టి అలాంటి వాటికి సపోర్ట్ చేస్తారండి. సో కొంతమంది మ్యూచువల్గా వెళ్దాం అనుకుంటారు, అలాంటి వారికి సపోర్ట్ అవుతుంది. సో అలా కాకుండా జన్మజాతక చక్రంలో మీ యొక్క 7వ స్థానం బలహీనంగా ఉందనుకోండి, 6వ స్థానం బలహీనంగా ఉందనుకోండి, సో లీగల్ ద్వారా, కోర్టు కేసుల ద్వారా, కొంత ఇష్యూస్ ద్వారానే డిటాచ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా కూడా అక్కడ మనకు సో కేతు సప్తంలో ఉంటే కొంచెం మైనస్ అని చెప్పాలి.
మరి 9వ స్థానం మీద దృష్టి పడుతూ ఉంటుంది కాబట్టి 9వ స్థానం అంటే బహుదూరం తండ్రి ఇండికేట్ చేస్తాయి. సో విదేశీయానం, దూర ప్రాంత ప్రయాణాలకు వెళ్ళే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ఈ యొక్క రాహు అనైనా మీకు వ్యయ స్థానంలో అంటే 12వ స్థానంలో ఉంటారు కదా. 12లో ఉన్నప్పుడు ఏంటంటే మీకు 6వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. అదేవిధంగా 12లో ఉన్నప్పుడు ముఖ్యంగా మీ యొక్క 4వ స్థానం మీద దృష్టి పెడతారు. సో కాబట్టి ఏంటంటే 12లో రాహు వచ్చినప్పుడు ఖర్చు అనేది అధికంగా ఉంటుందండి. వృధా ఖర్చు, నిద్రలేమి సమస్యలు ఉంటాయి. ప్రాపర్టీ ఏదైనా ఇన్వెస్ట్ చేద్దామని ఆశ ఉంటుంది, డబ్బు సంపాదన ఉంటుంది కాబట్టి. సో అప్పుడు శని ద్వితీయంలో ధనస్థానంలో ఉంటాడు కాబట్టి, కాకపోతే ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఎక్కడైనా చీటింగ్ చేయబడడం, మధ్యవర్తులు మోసం చేయడం లాంటివి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి so better take right decision తీసుకోవాలండి. అదేవిధంగా మరి కుంభం నుండి లాభానికంటే ధనుసులో వస్తారు కదా రాహు. ధనుసులో ముఖ్యంగా ఏంటంటే జూన్ 2028 నుండి జనవరి 2030 మధ్యన ధనుసులో ఉంటారు. సో అప్పుడు మీ యొక్క రాశి మరియు లగ్నం అనేటువంటి కుంభానికి లాభంలో ఉన్నప్పుడు కొంత విదేశీ ధనం, విదేశాల ద్వారా దాపడం, నెట్వర్క్, ఫ్రెండ్ సర్కిల్, బంధువుల ద్వారా లాభం పొందడం లాంటివి ఉంటాయి. అప్పుడు మీ యొక్క 5వ స్థానం మీద, అదేవిధంగా మీ యొక్క తృతీయ స్థానం మీద దృష్టి పెడతారు కాబట్టి సో అదేవిధంగా అప్పుడు శని కూడా అక్కడే ఉంటారు తృతీయంలో. శని రాహుల యొక్క స్థితి ఉంటుంది కాబట్టి కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. హార్డ్ వర్క్ తోటి ధనం పోగు చేస్తారు. సో ఆ శని రాహు సంబంధం అంటే కొంత హార్డ్ వర్క్ నేచర్ అని చెప్పాలని. కొంత health పరంగా చూసుకుంటే ఈ యొక్క హెడ్ మైగ్రేన్ లాంటి సమస్యలు, ఈ యొక్క తుంటి హిప్ సమస్యలు కొంత ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ ఫలితాలు బాగానే ఉంటాయని చెప్పాలండి. మరి ఈ యొక్క రాహుస్థితి 10వ స్థానంలో వచ్చినప్పుడు అంటే మీకు ముఖ్యంగా మీ యొక్క వృశ్చికంలో వచ్చినప్పుడు అంటే 2030 జనవరి నుండి 1.5 సంవత్సరం పాటు ఎప్పుడైతే కనుక మీకు 10వ స్థానంలోకి వస్తారో అది నీచరాశి కాబట్టి విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది కష్టం మీద. అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న అనానుకూల పరిస్థితులు కాస్త మొదట్లో ఒక 6 నెలల పాటు ఇబ్బంది పడడం, తర్వాత సెట్ అవడం కూడా ఉంటుందండి. సో అక్కడ ఏంటంటే 2, 6, 10 సంబంధం వస్తుంది కాబట్టి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, కానీ హార్డ్ వర్క్ చేయాల్సిన పరిస్థితి. గతంలో ఏదైనా మీకు మంచి పొజిషన్లో ఉన్నా కొంచెం ఒక పొజిషన్ ల్యాకింగ్ ఉన్నా, వెనక స్థాయి ఉన్నా యాక్సెప్ట్ చేయండి. ఆ 1.5 సంవత్సరం రాహు నీచలో ఉంటారు, 10వ స్థానం వృత్తి స్థానంలో ఉంటారు కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో పైవారితోటి అనుకూలంగా మెలగటం, సామరస్యంగా ముందుకు వెళ్తే కనుక జాబ్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయండి. లేదంటే ఒడిదుడుకులు కూడా చవి చూసే అవకాశం కూడా కనపడుతూ ఉంది కాబట్టి సో ఆ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. సో రాహు కనుక 10లో ఉన్నప్పుడు మీకు కేతు 4లో ఉంటారు. మదర్ health విషయం, ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రాపర్టీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ఇవి కొంత మీరు కేర్ తీసుకోవాలి. ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు, ఎందుకంటే శుక్రరాశి అనేది సహజ చక్రంలో ధనానికి ప్రాపర్టీ సంబంధించిన స్థానం, ప్రాపర్టీ లిటిగేషన్స్ ఉండే అవకాశం ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్ ఆ సమయంలో. మొత్తం మీద చూస్తే ఏంటంటే ఇక్కడ కుంభరాశి వారికి గురుగ్రహం మే 2025 నుంచి 26 దాకా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా 27 నుంచి 28 దాకా marriage లాంటి జరగడం, అదేవిధంగా మళ్ళీ 30 జనవరి నుండి మనకు తులారాశిలో అంటే ఆగస్టు 2029 నుండి సెప్టెంబర్ 2030 మధ్యలో కూడా ఈ పర్టికులర్ పీరియడ్లో అనుకూలమైన స్థితి ఉంటుందండి. మీకు ఏలినాట్స్ అని క్లియర్ అవటం అనేది ముఖ్యంగా మీకు 23 ఫిబ్రవరి 2025 నుంచి తృతీయ స్థానంలో వెళ్తారు కాబట్టి సో ఏలినాట్స్ అని అంటే మళ్ళీ 22.5 సంవత్సరాల తర్వాత వస్తుంది. సో ఏలినాట్స్ అనితో సంబంధమైన ఈ బాధలు నుండి మీరు విముక్తి పొందుతారని చెప్పవచ్చు. సో ఇది అండి. మీకు ఇంకా కుంభరాశి వారి గురించి తెలుసుకోవాలి వ్యక్తిగతంగా అనుకున్నప్పుడు రాశి పరంగా కూడా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. సో కుంభరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. అందులో కుంభరాశి వారికి వారి జీవితంలో అంటే వారి యొక్క శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, సంతాన సంబంధమైన విషయాలు, వివాహము, వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు, అదేవిధంగా కుంభరాశి వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, దిక్కులు అవి చెప్పడం జరిగింది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా కుంభరాశి వారికి సంబంధించిన గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం కూడా మీకు వివరించడం జరిగిందండి. సో కాబట్టి ఏంటంటే మంచి మంచి విషయాలు మీకు అవగతం అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.